Srisailam class 5 contractor గారు, సారాజ్పేట విలేజ్ గ్రామము, ఆలేరు మండలము, భువనగిరి, యాదాద్రి భువనగిరి డిస్టిక్. ఆయన గత 3 months back, 4 months back మనం ఈ మండల లెవెల్లో సారాజ్పేట గ్రామంలో సీసీ వర్క్స్, అదేవిధంగా డ్రైనేజ్ వర్క్స్ కాంట్రాక్టర్గా పనిచేసి కాంట్రాక్ట్ పూర్తి చేశాడు. అది గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా వాళ్ళు కంప్లీట్ చేసిస్తే వాళ్ళు యాజ్ పర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ అండ్ సర్పంచ్ తీర్మానం ప్రకారం వాళ్ళు వర్క్ కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసి ఇక్కడ కన్సర్న్ ఏఈ గారు ఉంటారు కదా, రమేష్ గారు, రమేష్ గారు ఈ గారి దగ్గర మండల ఏఈ గారు రమేష్ గారి దగ్గరకు వస్తే ఆయన 2 మంత్స్ నుంచి తిప్పుకుంటున్నారు. సార్ నా ఎంబీ రికార్డ్ చేయండి, ఎంబీ రికార్డ్ చేస్తే నాకు బిల్లు వస్తుంది, నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి పలుమార్లు ఆయన్ని ఆశ్రయించాడు. అయితే లాస్ట్ మంత్ 5th అంటే ఇప్పుడు మొన్న 1 వీక్ 5th తారీఖున, 5వ తారీఖు మళ్ళీ ఆ రోజు వచ్చి మళ్ళీ ఫైనల్గా ఏంటి సార్ మరి ఏం చేయాలంటే 16 లక్షల వర్క్ పెండింగ్ ఉంది, దానికి 16 లక్షలకి నువ్వు 5% ఇవ్వమని చెప్పి డిమాండ్ చేశారు ఏఈ గారు రమేష్ గారు. డిమాండ్ చేస్తే ఇక దాని విషయంలో ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక మా నల్గొండ ఏసీబీ డిఎస్పీ గారిని నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది.
మాస్టర్ కొంచెం చేయండి మాస్టర్.
దాని నుంచి మేము యాక్షన్ ప్లాన్ తీసుకుని దాని ద్వారా కంప్లైంట్ తీసుకుని ఈరోజు ఆ అమౌంట్ ఆయన 80,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా ఆయన్ని ట్రాప్ చేయడం జరిగింది.
అది ఆ వర్క్ ఆయన ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. అది మేము వెరిఫై చేస్తే అది కంప్లీట్ చేయనట్టు తెలిసింది. ఆ అమౌంట్ కూడా మాకు రెడ్ హ్యాండ్గా దొరికాడు. అది కలర్ టెస్ట్ కూడా ప్రూవ్ అయింది. ఎవరు కస్టడీలో ఉన్నాడు, మా దగ్గర కస్టడీ ఉన్నాడు. ఫర్దర్గా ప్రొసీడ్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. అది ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నేను, నా పేరు ఎంవి శ్రీనివాసరావు, ఏసీబీ డిఎస్పీ నల్గొండ. నేను నల్గొండ, సూర్యాపేట అండ్ యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ మూడింటికి నేనే ఇన్ఛార్జిని. ఎవరైనా పబ్లిక్ సర్వెంట్స్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఏమైనా ఈ ఏదైనా వర్క్ మనం అఫీషియల్ వర్క్ ఏదైనా వారి దగ్గర పెండింగ్ ఉంటే, డబ్బు లంచాలు అడిగితే, డబ్బు డిమాండ్ చేస్తే డైరెక్ట్గా మా దగ్గరకు వచ్చి మీరు అప్రోచ్ చేస్తే మేము వాళ్ళ మీద యాక్షన్ తప్పకుండా తీసుకుంటాం. దానికి మీరు మా పర్సనల్ నెంబర్స్ కూడా ఉన్నాయి, ఆ నెంబర్స్ మీరు మా అఫీషియల్ నెంబర్స్ ఉన్నాయి, తీసుకోవచ్చు. ఆ నెంబర్ కూడా చెప్తాను మీకు, ఆ నెంబర్ కూడా రాసుకోండి. మా ఇద్దరు ఇన్స్పెక్టర్ ఉంటారు, బి వెంకట్రావు అండ్ బి రామారావు, వాళ్ళు ముగ్గురు టీం ఉంటుందండి. మీరు లేదంటే 1064 కూడా టోల్ ఫ్రీ నెంబర్ చేయొచ్చు. ఏది మాకు ఏ క్షణమైనా మాకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. నా నెంబర్ వచ్చి 915438388918 నా నెంబరు. మా వెంకటరావు నెంబర్ వచ్చి 9143889920.